Welcome to Rajaneethi. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఒక పెద్ద పండుగ సందర్భం. రాజధాని amaravatiలో పనులు పునఃప్రారంభం కాబోతున్నాయి. 50,000 కోట్లతో పనులు మొదలవుతున్నాయి. గత 6 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా అవహేళనకు గురైంది. జగన్మోహన్ రెడ్డి కక్షపూరిత ఫ్యాక్షనిస్ట్ మనస్తత్వానికి amaravati బలైంది. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందే, గతంలో అంటే 2019కి ముందే amaravati మీద విషప్రచారం మొదలుపెట్టాడు. మేధావుల పేరిట నాగుబాములను వదిలాడు amaravati మీద విషం కక్కమని. ప్రొఫెసర్ నాగేశ్వర్, తెలకపల్లి రవి, వడ్డే శోభనాద్రీశ్వరరావు, ఐవైఆర్ కృష్ణారావు, ఇట్లా ఈ జాబితాలో చాలామంది నాగుపాములు ఉన్నాయి, amaravati మీద విషం కక్కిన నాగుపాములు. వీళ్ళంతా కూడా amaravati మీద పడి ఏడ్చారు. అంతెందుకు, అన్ని వేల ఎకరాలు ఎందుకు, 100 ఎకరాలు చాలవా, 200 ఎకరాలు చాలవా అని మాట్లాడారు. అంటే రాష్ట్ర ప్రజలందరూ విడిపోయిన తర్వాత మనకు కూడా ఒక హైదరాబాద్ లాంటి నగరం ఉంటే బాగుంటుందని భావిస్తున్న తరుణంలో వీళ్ళు రాజధానికి 100 ఎకరాలు చాలవా, 200 ఎకరాలు చాలవా అని ఎద్దేవా చేశారు, విషప్రచారం చేశారు. దాన్ని భ్రమరావతి అన్నారు, కమరావతి అన్నారు, ఇది కమ్మకులం కోసం కడుతున్నారని మాట్లాడారు. రుణం ఇవ్వద్దని ప్రపంచ బ్యాంకు కంప్లైంట్లు చేయించారు వైసీపీ నాయకులు. ఒక మాటలో చెప్పాలంటే amaravati నిర్మాణానికి రాక్షసుల్లాగా అడ్డం పడ్డారు. కానీ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు amaravati రాజధాని, నేను ఎక్కడే ఇల్లు కట్టుకున్నా, ఇంకా chandrababu నాయుడే ఇల్లు కట్టుకోలేదు అని మాట్లాడాడు. జనాన్ని నమ్మించాడు. గెలిచిన 6 నెలల్లో 3 రాజధానుల పేరుతో amaravatiని పాడుపెట్టాడు. న్యాయం చేయాలని ఉద్యమించిన రైతుల్ని, రైతు మహిళల్ని దారుణంగా కొట్టించాడు పోలీసులతో. వేల కేసులు పెట్టించాడు. పోలీసుల ఇనప బూట్ల పదఘట్టనలతో amaravati గ్రామాలు దద్దరిల్లిపోయినాయి. మహిళల మీద లాఠీలతోటి, ఇటుకరాళ్లతో దాడులు చేశారు. ఐపీఎస్ అధికారులు విజయారావు, విశాల్ గున్ని లాంటి వాళ్ళు దగ్గరుండి దాడులు చేశారు, చేయించారు కూడా. అంటే ఒక ఫ్యాక్షనిస్ట్కి అనుచర గుంపుల్లాగా ఈ పోలీసులు వ్యవహరించారు ఆ రోజున, ఏమాత్రం దయాదాక్షిణ్యాలు లేకుండా. 3 ఏళ్ల తర్వాత amaravati రాజధాని అని హైకోర్టు తీర్పిచ్చింది. దాంతో కొంతవరకు రైతుల్లో ధైర్యం వచ్చింది. అలాగే జగన్మోహన్ రెడ్డి కొంత డిఫెన్స్లో పడ్డాడు. అయినా కూడా ఆగల, సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు, ఫైట్ చేశాడు. చివరి దాకా కూడా amaravatiని చంపేందుకే ప్రయత్నించాడు. ఆంధ్రుల అదృష్టం బాగుండి జగన్మోహన్ రెడ్డి పాపాలు పండి amaravati మహిళల ఉసురు తగిలి నాశనం అయిపోయాడు. కానీ ఓడిపోయినా కూడా మారలా ఇతని మనస్తత్వం. ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకంటే amaravati పనుల పునఃప్రారంభ కార్యక్రమానికి దాన్ని చాలా వైభవోపేతంగా చేస్తున్నారు, ప్రతిష్టాత్మకంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి amaravatiని విధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డికి కూడా ఆహ్వానం పంపారు, అధికారికంగా ఆహ్వానం పంపారు. అంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి, అలాగే అసెంబ్లీలో వైసీపీ పక్ష నాయకుడు కాబట్టి బహుశా అధికారికంగా పంపించుంటారు.
కాబట్టి ఏమాత్రం బాధ్యత కలిగిన నాయకుడైనా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి దానికి హాజరవుతారు. కానీ హాజరైతే ఆయన జగన్మోహన్ రెడ్డి ఎట్లా అవుతాడు? నిన్నటిదాకా తాడేపల్లిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఉంటే రావాల్సి వస్తుంది అనుకున్నాడో మరేంటో. బహుశా ఇతనికి శుభకార్యాలంటే కూడా పడదనుకుంటా. ఏపీకి శుభసూచకమైన రాజధాని పనులు మొదలవుతుంటే నేను రానంటూ వెళ్ళిపోయాడు. కనీసం ప్రధానమంత్రి గారు వస్తున్నారు, గతంలో తనకు బాగా మద్దతు ఇచ్చిన ప్రధానమంత్రి అయినా కర్టసీగా ఆయనైనా కలుద్దామని కూడా ఉండలేదు. కానీ అశుభ కార్యాలకు మాత్రం ఆగమేఘాల మీద పరుగులు పెడతారు. మృతదేహాలు దొరికితే పండగ చేసుకుంటూ వాలిపోతాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి సాయం చేయడు, మళ్ళీ రూపాయి సాయం చేయడు, కానీ రాజకీయ ప్రయోజనాల కోసం వెళ్తాడు. ఇప్పుడు ఈ amaravati కార్యక్రమానికి ఇతను పిలిచారు. ఇతను రాకపోతేనే మంచిదనే అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. శుభమా అంట పనులు మొదలు పెడతా మళ్ళీ ఈ మొహాన్ని పిలవటం దేనికి? ఇతను amaravati పాలిట ద్రోహి, amaravati ప్రజలను 5 ఏళ్ళు హింసించాడు, ఇలాంటి వాడు రాకూడదనే కోరుకుంటున్నారు. అలాగే ఇంకొక ప్రముఖుడు మెగాస్టార్ చిరంజీవి, ఆయనకు కూడా ఆహ్వానం పంపారు చాలా గౌరవంగా. ఆయన గతంలోనూ పంపారు. అప్పట్లో amaravati రాజధానికి శంకుస్థాపన చేస్తున్నప్పుడు అధికారికంగా ఆహ్వానించారు, ఇప్పుడు కూడా పంపారు. కాకపోతే చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి amaravati ని విధ్వంసం చేస్తే మూడు రాజధానుల పాట పాడితే దాన్ని సపోర్ట్ చేశారు చిరంజీవి గారు. మూడు రాజధానులు చాలా అద్భుతమైన కాన్సెప్ట్, జగన్మోహన్ రెడ్డి అసలు చాలా దార్శనికుడు అని చిరంజీవి గారు మాట్లాడారు. పైగా మూడు పంటలు పండే ప్రాంతంలో రాజధాని ఏంటి, ఎక్కడన్నా మెరక భూముల్లో మెట్ట పొలాల్లో పెట్టాలి కానీ ఆహార కొరత ఏర్పడిద్ది అన్నట్టు మాట్లాడారు. యాక్చువల్గా ఆ 29 గ్రామాల్లో 4 గ్రామాల్లోనే నీటి మూడు పంటలు పండుతాయి, జరీబ్ భూములు ఉన్నాయి, మిగతావన్నీ మెట్ట పొలాలే. తుళ్ళూరు కానీ దొండపాడు కానీ లేదంటే నెక్కళ్ళు, అనంతారం ఇవన్నీ కూడా మెట్ట పొలాలే. సో అంటే ఆయన కూడా ఆ ట్రాప్లో పడిపోయాడు. పైగా ఆయన ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో మంచిగా ఉందాం అనుకునే టైపు, వివాదాస్పదుడు కాదనుకుంటా. బహుశా అందుకే అడ్డంగా సపోర్ట్ చేశాడు ఆ రోజున. మరి ఇప్పుడు చిరంజీవి గారు అదే అభిప్రాయంతో ఉన్నారా, లేకపోతే తన అభిప్రాయాన్ని మార్చుకున్నారా? రాజకీయాల్లో అయితే ఒపీనియన్స్ మార్చుకుంటూ ఉంటారు. అదే సినిమాలో రావు గోపాలరావు గారు చెప్పినట్టు ఒపీనియన్స్ మార్చుకున్నాడు రాజకీయ నాయకుడు ఎట్లా అవుతాడని ఇవాళ విమర్శించుకుంటారు, రేపు కావాలించుకుంటారు. కానీ చిరంజీవి గారు ఇటీవల కాలంలో నేను రాజకీయాల్లో లేను, రాజకీయాలకు నాకు సంబంధం లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి చిరంజీవి గారు ఈ మూడు రాజధానుల విషయంలో తన అభిప్రాయాన్ని కనుక మార్చుకుంటే, గతంలో ఎలా అయితే వాటికి మద్దతుగా మాట్లాడారో అలాగే amaravati కి మద్దతుగా ఒక ప్రకటన చేస్తే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.